ఆమోద ముద్ర వేయాలి అధ్యక్ష. వాళ్లకు రాని వాళ్ళ కాని ఆదాయాల మీద వాళ్ళు మాట్లాడుకుని పోవాలి అధ్యక్ష. గత ప్రభుత్వం అదే చేసింది అధ్యక్ష. వాళ్ళ కాని దాని మీద వీళ్ళు క్లియర్ చేసి పోయినటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఇవన్నీ కేంద్రం తెలుసుకుని తప్పని చేసి భారతదేశం మొత్తం కూడా ఇది ఎక్కడ పాకుతుందని సరిచేశారు అధ్యక్ష. ఇట్లాంటివి దాదాపు నలభై కార్పొరేషన్లని అప్పుల బాట పట్టించారు అధ్యక్ష. ఇంకా ఒక ఇన్నోవేటివ్ అధ్యక్ష, మా మిత్రులకు తెలియాలి. ఎందుకనంటే ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అని ఒకటి పెట్టారు. వాళ్ళు ప్రతిపక్షం ఉండుంటే చాలా బాగుండేది అధ్యక్ష, వినుండే వాళ్ళ వాళ్ళ లీలలు తెలుసుకుని ఉండేవాళ్ళ అధ్యక్ష. ఈ కార్పొరేషన్ ఏంది అధ్యక్ష? రాష్ట్రంలో ఎవరెవరి దగ్గర డబ్బులు ఉన్నాయో, ఏ సంస్థల దగ్గర, మీరు అందరూ తెచ్చి నా దగ్గర పెట్టుబడి పెట్టండి, మార్కెట్ కన్నా బెటర్ రేట్ ఇస్తాను నేను అంది అధ్యక్ష. ఇది గవర్నమెంట్. వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష? పోయారు మ్యారిటైమ్ బోర్డులో పన్నెండు వందల కోట్లు తెచ్చారు. స్త్రీ నిధి అని ఆడవాళ్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది, వాళ్ళు బ్యాంకులో పెట్టుకుని ఉంటే దాన్ని ఏడు వందల కోట్లు లాక్కొచ్చి పెట్టుకున్నారు. చిన్న పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళ ఎగ్జామినేషన్ ఫీజు కట్టిన డబ్బులు ఉంటే దాన్ని తీసుకొచ్చి ఒక నూట డెబ్బై కోట్ల, కరెక్ట్ ఫిగర్ లేదు అధ్యక్ష, దాన్ని పెట్టుకున్నారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో నాలుగు వందల కోట్ల డిపాజిట్ ఉంటే దాన్ని తెచ్చి పెట్టుకున్నారు. మంచిదే, మీరు వడ్డీ వ్యాపారం చేసి వాళ్ళకి బెటర్ వడ్డీ ఇస్తే మంచిది చేశారా అధ్యక్ష? అన్ని తెచ్చిపెట్టి ఓ ఐదు వేల కోట్ల రూపాయల్ని ఏపీ ఎస్డిసి అని ఇంకొక కార్పొరేషన్కి అధ్యక్ష. అసలు భారతదేశంలో ఎవరు ఊహించనటువంటి అధ్యక్ష. స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఇంకో దానికి ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు తీసుకుని పోయి రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకోరికి ఇచ్చారు అధ్యక్ష. ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడుంది అధ్యక్ష? ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. అది కాదు, ఈ ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ లో ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. ఎవరు చెల్లించాలి అధ్యక్ష? అంటే బయట బోర్డు తిప్పేసే కంపెనీలకి ఈ కంపెనీకి తేడా ఏంటి అధ్యక్ష? అంతే కదా అధ్యక్ష. డబ్బులు డైవర్ట్ చేస్తే బోర్డు తిప్పేసే కంపెనీలు అంటారు. రాష్ట్ర ప్రభుత్వమే అట్లాంటి దుస్సాహసం చేసింది అధ్యక్ష. ఇవన్నీ మిత్రులు వినుంటే బాగుండేది, పారిపోయి వాళ్ళు ఇవన్నీ వినలేకే పారిపోయారని నేను అనుకుంటున్నా అధ్యక్ష.
వాళ్ళ నాయకుడిలాగే పారిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి లాగే పారిపోయారు.
బోర్డు తిప్పేసే ఫైనా ఆఖరికి అప్పుల కోసం ఏం చేశారో మీరు చూశారు అధ్యక్ష. ఎంఆర్ఓ ఆఫీస్ని, కలెక్టరేట్ని, రైతు బజార్ని.